శ్రీమాత్రే నమః. మీ చేతి వేళ్ళు ఈ సైజులో ఉన్నాయా? అయితే ఇవి తెలుసుకోండి. మన భారతదేశంలో జ్యోతిష శాస్త్రాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. చాలామంది చేతిపై ఉన్నటువంటి రేఖలను బట్టి మన భవిష్యత్తు ఎలా ఉందో చెబుతూ ఉంటారు. అలాంటి చేతి రేఖలే కాకుండా చేతి వేళ్ళ సైజులను బట్టి కూడా మీరు జీవితంలో ఎలా ఉండబోతున్నారు, తెలివైన వారా కాదనే విషయాలు కూడా చెప్తారట. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీ చేతి ఎడమ ఉంగరపు వేలు పొడవుగా ఉండి చూపుడు వేలు పొట్టిగా ఉంటే మీరు తెలివైన వారు అని అర్థం. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా దూసుకుపోతారని, ఏ విషయంలో అయినా ప్రతిభ కనపరుస్తారని చెబుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు మంచి ఐక్యూని కలిగి ఉంటారట. అలాగే మీ యొక్క ఉంగరపు వేలు మరియు చూపుడు వేలు రెండు సమానంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తులు ప్రేమ గుణం కలిగిన వారట. రిస్క్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడరు. ముఖ్యంగా టీం వర్క్లో అద్భుతంగా ప్రతిభను కనపరుస్తారు. ఇక జీవిత భాగస్వామికి సపోర్టుగా ఉంటారు. ఉంగరపు వేలు చిన్నగా ఉండి చూపుడు వేలు పొడవుగా ఉన్నట్టయితే సదరు వ్యక్తులు ఆత్మవిశ్వాసంతో ఉంటారని అర్థం. ఇలాంటి వారు తాము చేసే పనిలో ఇతరుల జోక్యాన్ని ఇష్టపడరు. ఇలాంటి వారు తాము చేసే పనులపై గర్వంగా ఉంటారు. ప్రతి పనిలో ప్రత్యేకత చాటుతారు.